Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చి మా నెల్లూరు స్టైల్లో మినపప్పు చేస్తారండి. అసలు గిన్నె మొత్తం ఖాళీ చేస్తారనమాట, అంత టేస్ట్గా ఉంటుంది ఈ minapappu pachadi. అందరూ చేస్తారండి minapappu pachadi. నేను చేసే విధంగా ఒక్కసారి మీరు చేసుకొని తిన్నారనుకోండి, ఇప్పుడు లాస్ట్లో మీరు చూపిస్తాను, పల్లె మొత్తం ఖాళీ చేసేస్తారనమాట. ఆ విధంగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇల్లంతా అరోమా వస్తుందన్నమాట, అంత మంచిగా ఉంటుంది. ప్లీజ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న హై బటన్ కూడా ప్రెస్ చేయండి. మన ఛానల్ చాలామంది రికమెండ్ అవుతుందన్నమాట. చూసారా, గిన్నె ఖాళీ అయిపోయింది. ఫస్ట్ అయితే ఒక గిన్నె పెట్టేసుకొని, ఒక బాండిల్ పెట్టేసుకొని, ఆ బాండిల్లో మనము ఒక చిన్న గ్లాస్ అంతా మినపప్పు అయితే వేసుకుంటున్నానండి. దీన్ని మంచిగా దూరగా వేయించేసుకోవాలన్నమాట. ఎలాగంటే పప్పులోంచి అరోమాస్ రిలీజ్ అవ్వాలి, అంత మంచిగా కుక్ అవ్వాలన్నమాట. లోపల నుంచి పప్పు మంచిగా వేగాలి. చూసారా, ఈ విధంగా అయితే మంచిగా వేయించేసుకోవాలన్నమాట. ఈ లోపల మనం ఎండుమిర్చికి తోడలు తీసి పెట్టేసుకుందాము. ఇవి కొంచెం వేగాయి అన్నాక ఇందులోనే ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి గుంటూరు మిర్చి అండి, ఘాటు చాలా ఉన్నాయన్నమాట. అసలు అన్నంలో వేసుకుని తింటుంటే మజ్జిగన్నంలోకి అయితే ఉంటుందండి pachadi. అబ్బాబాబాబా సూపర్గా ఉంటుందన్నమాట. నిజంగా ఒక్కసారి ఈ pachadi అయితే దంచుకోండి, చాలా బాగుంటుంది. మిక్సీలో కన్నా రోట్లో దంచుకుంటే దీని టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట. మనకి చిన్న రోలు అవైలబుల్లో లేదండి, అందుకని నేను మిక్సీకేసి చూపిస్తున్నాను అనమాట. ఇవి కొంచెం లైట్గా దూరగా వేగాలండి. చూసారా లోపల పప్పు ఎలా కనిపిస్తుందో మనకి, లైట్ బ్రౌన్ కలర్లో చేంజ్ అయిపోయింది కదా. చూడండి, లైట్గా బ్రౌన్ కలర్లోకి అయితే చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసేద్దాము. ఇదిగోండి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. వీటిని లైట్గా వేయించుకుందాము, మరీ ఓవర్గా కాదు, లైట్గా వేయించుకుందాము. జీలకర్ర చిటపట అంటే చాలండి.
పప్పు కూడా బాగా వేగిపోయింది. అసలు ఇల్లంతా మినపప్పు స్మెల్ తోటి అలా అలాగా ఫ్లేవర్స్ అయితే రిలీజ్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీన్ని తీసేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, పప్పు అయితే మంచిగా కుక్ అయింది. జీలకర్ర ధనియాలు కూడా మంచిగా కుక్ అయిపోయాయి అన్నమాట. అలా తీసి పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం టమోటాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇవి బాగా కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు ఇందులోకి టమోటాస్ అండి, నేను ఒక 5-6 తీసుకొని ఉంటానన్నమాట. ఎందుకంటే ఎండుమిర్చి స్పైసీగా ఉన్నాయి కాబట్టి టమోటాలు అనేవి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను, పచ్చడి ట్యాంగీనెస్ కోసం అన్నమాట. ఒకసారి దీన్ని మంచిగా తిప్పేసేసుకుందాము. ఈ మినప్పప్పు పచ్చడిలో ఉప్పు చేపగా నంచుకొని తిన్నారనుకోండి, స్వర్గం కనిపిస్తుంది మీకు, అంత టేస్ట్గా ఉంటుంది ఉప్పు చేప కాంబినేషన్ అయితే. ఇందులోకి వెజిటేరియన్స్ అయితే అనుకోండి, ఓడియాలు కానీ అప్పడాలు కానీ ఇవి నంచుకోండి, చాలా బాగుంటుంది. లేదా సింపుల్గా ఒక ఎగ్ ఆమ్లెట్ వేసేసుకొని తినేసేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఎన్ని కాంబినేషన్ చెప్తున్నారు ఏంటి మాకు తెలియదా అనుకోకండి, కానీ నేను చెప్పిన కాంబినేషన్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. కంచాలు కంచాలు లాగా ఇచ్చేస్తారనమాట. అసలు ఇన్ని రోజులు మీకు ఈ పచ్చడి మాకెందుకు చూపించలేదండి అంటారు. టమోటాలు కొంచెం మగ్గాక ఇందులోకి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాము. చింతపండు కొంచెం మగ్గనిచ్చేద్దాము, సరిపోతుంది. యాక్చువల్లీ మా నెల్లూరు వాళ్ళు అయితే సపరేట్గా నానపెట్టుకుంటారు. ఇదైతే ఇలా చేసామనుకోండి ఒక 2 డేస్ అయినా చెడిపోకుండా మనకి చట్నీ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు చల్లార్చినాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 4-5 ఎల్లిపాయ రెబ్బలు, ఇందాక మనం వేయించుకున్నాం కదండి మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇవి గ్రైండ్ చేసేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాము. చూడండి, రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేశారనమాట. దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఇలాగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి బాగా చల్లారిపోయిన చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాము. చింతపండు వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసేసుకుందాము. ఇది గ్రైండ్ చేసేసుకున్నాక ఇప్పుడు బాగా చల్లార్చిన టమోటాలు కూడా యాడ్ చేసేసుకుందాము.
ఈ మినపప్పు పచ్చడిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేసుకుంటారండి. నేనైతే మా నెల్లూరు సైడు ఈ విధంగానే చేసుకుంటారు, అందుకనే నేను ఈ విధంగానే చేసి చూపిస్తున్నాను అనమాట మీకు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క తీరు ఉంటుందన్నమాట ఈ మినప్పప్పు పచ్చడికి. చూడండి, ఇదైతే గ్రైండ్ అయిపోయింది. తిరగమాత ఏం అవసరం లేదు, యాజ్ it is అలాగే కుమ్మేయచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఆనియన్స్ మంచి మరింత రుచినైతే ఇస్తాయి అన్నమాట ఈ పచ్చడికి. రోట్లో దంచుకున్న వాళ్ళైతే మినప్పప్పు పచ్చడిలోనే వేసుకొని ఆనియన్ దంచుకోవచ్చు అనమాట. ఆ ఉల్లిపాయ నీరు కూడా పచ్చడిలో దిగి మంచి రుచినైతే ఇస్తుంది. చూసారా, యమీ యమీ మినప్పప్పు పచ్చడి, టమోటా మినప్పప్పు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి అయితే వేసుకున్నానండి, అది మిస్ అయిపోయింది. వేడి వేడి అన్నం చేయి కాలిపోతుంది నాకైతే. చూసారా, ఇలాగా వేడి వేడి అన్నంలో minapappu pachadi కలుపుకొని తింటుంటే అరోమాస్ తోటి ఇల్లంతా గుమగుమలాడుతూ పిల్లల నోట్లోంచి నీళ్లు కూడా ఊరిపోతాయండి. ఇప్పుడు ఈ ముద్దని ఆనియన్తో రుచి చూసేస్తాను నేను. కార్తీక మాసం కాబట్టి non veg no non veg అనమాట. సూపర్గా ఉందండి. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లుంటే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.